మన మన నల్లరాయి క్వారీలు ఉన్నాయి కానీ.
TelanganaJagruthi అధ్యక్షురాలు KalvakuntlaKavitha జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా Rajendranagar నియోజకవర్గంలో పర్యటించారు. ఈ పర్యటనలో స్థానిక సమస్యలను తెలుసుకుంటూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తారు. Rajendranagar మండలంలోని BhupalNagar వాసులు తమ ప్రధాన సమస్యను కల్వకుంట్ల కవితకు వివరించారు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా తాము అటవీ శాఖ భూముల్లో నివసిస్తున్నామని, హక్కులు కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా కంటెస్టెంట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ చలసాని విష్ణుమూర్తి తన ముఖ్య అనుచరులతో కలిసి KalvakuntlaKavitha సమక్షంలో TelanganaJagruthi పార్టీలో చేరారు. వారికి కవిత కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
మేము నలభై ఏళ్ళ సంది ఉన్నాము.
భూపాల్ నగర్కి రావడం జరిగింది. రాజేందర్ నగర్ నియోజకవర్గంలో అత్తాపూర్ డివిజన్ లో భూపాల్ నగర్ కి రావడం జరిగింది. ఇక్కడ మరి దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాలలో నలభై ఐదు సంవత్సరాల నుంచి రెండు వేల కుటుంబాల వరకు కూడా ఇండ్లేసుకొని ఉన్నారు. అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, మేము ఇస్తాం పట్టాలు ఇప్పిస్తామని చెప్పిండ్రు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అందరు వచ్చిపోయినరు, ఏ పార్టీలతో సంబంధం లేకుండా. కానీ ఈ పని జరగలేదు. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ప్రభుత్వం ముందుకొచ్చి ఇంతకు డబుల్ పట్టా ల్యాండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి ఇవ్వాలి, అటవీ శాఖకి ఇవ్వాలి. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు పట్టాలు సరిగ్గా మంజూరయ్యేటటువంటి అవకాశం ఉంది. ఆ పని వెంటనే చేపట్టాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడికి బీజేపీ వాళ్ళు వచ్చిపోయినారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిపోయినారు, టిఆర్ఎస్ వాళ్ళు వచ్చిపోయినారు, అందరు వచ్చిపోయినారు. అందరు కూడా సమస్య పరిష్కారం కావాలంటారు, కానీ సమస్య మాత్రం తీర్తలేదు. సో ఎవరో ఒకరు ఇనిషియేటివ్ తీసుకోవాలని చెప్పి TelanganaJagruthi పక్షాన మేము వచ్చినాం. ఈ BhupalNagar వాసుల పక్షాన మేము నిలబడతాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం, ఈ ఈ నగర వాసులందరికీ కూడా పట్టాలు సాధిస్తాం. Thank you. జై తెలంగాణ.